మాస్ కా దాస్ విశ్వక్ సేన్ కెరీర్లో హిట్లు ఉన్నట్లే ఫ్లాప్లు కూడా ఉన్నాయి. కానీ అన్నింటిలోకి అతిపెద్ద డిజాస్టర్గా లైలా చిత్రం నిలిచిపోయిందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సినిమా ఫలితంపై విశ్వక్ సైతం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ అభిమానులకు క్షమాపణలు చెప్పిన విషయం తెలిసిందే. అలాంటి చిత్రాన్ని ఇప్పుడు ఓటీటీలోకి తీసుకురావటానికి సిద్ధమవుతున్నారు. ప్రముఖ డిజిటల్ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ ఈ సినిమా స్ట్రీమింగ్ రైట్స్ ను కొనుగోలు చేసింది. తాజాగా ఓటీటీ రిలీజ్ డేట్ ను లాక్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. లైలా ఫిబ్రవరి 14న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాని మార్చి 7 నుంచి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ చేయబోతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. అతి త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఈ మధ్య కాలంలో థియేట్రికల్ రిలీజ్ అయిన సినిమాల్లో ఎక్కువ శాతం 4 వారాల తర్వాత ఓటీటీ స్ట్రీమింగ్ కు వస్తున్నాయి. సూపర్ హిట్ అయిన సినిమాలు 2-3 వారాలు ఆలస్యంగా స్ట్రీమింగ్ అవుతున్నాయి. లైలా సినిమాను 3 వారాల్లోనే డిజిటల్ స్ట్రీమింగ్ చేసేందుకు రెడీ అవుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజమెంతుందనేది తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు ఆగాల్సిందే.